ఎస్సీ హాస్టల్ వార్డెన్ కు షోకాజ్ నోటీస్ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి. విద్యార్థులకు మెనూ సరిగా ఇవ్వలేదని హాస్టల్ వార్డెన్ కు షోకాజ్ నోటీసుకు సిఫారసు చేసిన ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి. కలికిరి పట్టణంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పక్కన గల ఎస్సీ హాస్టల్లో రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. వంటగదులను పరిశీలించి టిఫిన్ నాణ్యతను పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో హాస్టల్ మెనూ సరిగా ఇస్తున్నారా అని విద్యార్థులను ఆరా తీశారు. విద్యార్థులు హాస్టల్లో మెనూ సరిగా ఇవ్వటం లేదని, నెలలో మూడు రోజులు చికెన్ ఇవ్వవలసి ఉండగా రెండు రోజులు మాత్రమే తక్కువ మోతాదులో ఇస్తున్నారని తెలిపారు. అదేవిధంగా పాలు కూడా సరిగా ఇవ్వటం లేదని విద్యార్థులు ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డికి ఫిర్యాదు చేయడంతో వార్డెన్ వి రవీంద్రపై మండిపడ్డారు. వెంటనే డీడీకి ఫోన్ చేసి హాస్టల్లోని పరిస్థితిని వివరించి వార్డెన్కు షోకాజ్ నోటీసులు ఇవ్వాలని ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి ఆదేశించారు. ప్రభుత్వ సూచనల మేరకు విద్యార్థులకు ఇవ్వవలసిన మెనూ సూచించే బోర్డును హాస్టల్లో ఏర్పాటు చేయాలని, మెనూ ప్రకారం విద్యార్థులకు నాణ్యతతో కూడిన భోజనం వడ్డించాలని హెచ్చరించారు. అనంతరం మహాత్మా జ్యోతి బాపులే గురుకుల బాలికల పాఠశాలలో పర్యటించి వంటగదులను పరిశీలించి వంట చేసే విధానాన్ని అడిగి విద్యార్థులలో సమావేశం విద్యార్థులతో సమావేశం నిర్వహించి భోజన వసతులు, మెనూ ప్రకారం భోజనం అందుతుందా అని ఆరా తీశారు.
బాగుంది మెయింటెనెన్స్. ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్?
మేడం, డిప్యూటీ మేడం వాళ్ళు రొటేషన్లో వస్తారు.
బాగుందమ్మా, బాగా మెయింటైన్ చేస్తున్నారు. మెయిన్గా మీరు ఎప్పుడు స్టాక్ వచ్చినా ఎక్స్పైర్ డేట్ చెక్ చేసుకుంటారు.
ఇవి అమౌంట్ ఏదైనా పర్ క్యాపిటల్ మిగిలితే ఇక్కడ
క్యాపిటల్ మిగులుతుందా?
అంటే మనకు ఫోర్ ఫిఫ్టీ అమ్మాయిలు కదా సార్, అమ్మాయిలు కాబట్టి ఏదైనా
మిగులుతే మిగలదు మనకి. ఏంటంటే మీరు one fifty one fifty seven point five gram chicken ఇచ్చినారంటే మిగలదు. మీరు వెండర్స్ దగ్గర ఖచ్చితంగా తూకం.
ఇది కూడా అవేర్నెస్ వచ్చింది బాగా. ఓహో, ఫోర్టిఫైడ్ కెర్నల్స్ ఇవి, అవి బియ్యం కాదు, కైండ్ ఇన్ఫర్మేషన్ బియ్యం కాదు, అవి రైతు పండించిన పంట కాదు, వడ్ల నుంచి వచ్చిన బియ్యం ముక్క కాదు, మనిషి తయారు చేసిన చిన్న పదార్థం. Folic acid, vitamin B twelve, iron, బియ్యం పొడితో తయారు చేసిన బియ్యం లాంటి ఆకారం లాంటి పదార్థం. Five mm length, two point five mm width ఉంటుంది దాని సైజ్. బియ్యంలో కలుపుతారు. యాభై కేజీల బ్యాగ్లో ఐదు వందల గ్రాములు కలుపుతారు. కిలోకు ఒక పది గ్రాములు వస్తాయి. ఒకప్పుడు నేను రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఎనిమిదో తేదీ ఛార్జ్ తీసుకున్నా. అప్పటి నుంచి దాదాపు రెండు సంవత్సరాలు ఈ విషయం గురించి చెప్పి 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 సాలైంది. ఈ రోజుకు ఫోర్టిఫైడ్ రైస్ సార్ అని చెప్పగలిగే స్థాయికి వచ్చింది. అంతకుముందు plastic rice, rubber rice, rubber బియ్యం అని అనేవారు. ఈరోజు మాకు హ్యాపీ అనమాట. మేము టీచర్స్ని మోటివేట్ చేసాం, మా వీడియోస్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాం. ఇవి మీతో మాట్లాడినట్టు కూడా ఇవన్నీ అప్లోడ్ అయ్యాయి. అవన్నీ కూడా ఒక పది గ్రాములు వస్తాయి.
అవి కొంచెం కడిగినప్పుడు ఇవి తయారు చేసేట్టు కదా, కొద్దిగా తేలుతాయి. అవన్నీ ఒడిసి పట్టుకొని మళ్ళీ లోపల వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నానంటే మీకు వన్ ఇయర్ నుంచి ఇస్తున్నాను. మధ్యాహ్న భోజన పథకం ఉంది కదా ఎండిఎం స్కూల్స్లో అంటే అంగన్వాడీస్, ఈ రెండింటిలో ఐదేళ్ళ నుంచి ఇస్తా ఉన్నాం. వన్ ఇయర్ నుంచి మీకు ఇస్తా ఉన్నాం. ఓకే, ఆ ఆ బియ్యంలో ఇది ఈ బియ్యం స్పెషాలిటీ ఏంటంటే గంజిలో కరిగిపోతుంది. మీరు నోట్లో పెట్టుకుని బుగ్గను పెట్టుకుంటే కొద్దిసేపటికి మెత్తగా అయిపోతుంది, కరిగిపోతుంది అనమాట. అప్పుడు గంజి వంచకూడదు. మీకు ఒకప్పుడు నేను రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఎనిమిదో తేదీ ఛార్జ్ తీసుకున్నా. అప్పటి నుంచి దాదాపు రెండు సంవత్సరాలు ఈ విషయం గురించి చెప్పి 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 సాలేదు. ఈ రోజుకు ఫోర్టిఫైడ్ రైస్ సార్ అని చెప్పగలిగే స్థాయికి వచ్చింది. అంతకుముందు plastic rice, rubber rice, rubber బియ్యం అని అనేవారు. ఈరోజు మాకు హ్యాపీ అనమాట. మేము టీచర్స్ని మోటివేట్ చేసాం, మా వీడియోస్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాం. ఇవి మీతో మాట్లాడినట్టు కూడా ఇవన్నీ అప్లోడ్ అయ్యాయి. అవన్నీ కూడా అవేర్నెస్ వచ్చింది బాగా. ఓహో, ఫోర్టిఫైడ్ కెర్నల్స్ ఇవి, అవి బియ్యం కాదు, కైండ్ ఇన్ఫర్మేషన్ బియ్యం కాదు, అది రైతు పండించిన పంట కాదు, వడ్ల నుంచి వచ్చిన బియ్యం ముక్క కాదు, మనిషి తయారు చేసిన చిన్న పదార్థం. Folic acid, vitamin B twelve, iron, బియ్యం పొడితో తయారు చేసిన బియ్యం లాంటి ఆకారం లాంటి పదార్థం. Five mm length, two point five mm width ఉంటుంది దాని సైజు. బియ్యంలో కలుపుతారు. యాభై కేజీల బ్యాగ్లో ఐదు వందల గ్రాములు కలుపుతారు. కిలోకు ఒక పది గ్రాములు వస్తాయి. అవి కొంచెం కడిగినప్పుడు ఇవి తయారు చేసేట్టు కదా కొద్దిగా తేలుతాయి. అవన్నీ ఒడిసి పట్టుకొని మళ్ళీ లోపల వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నానంటే మీకు వన్ ఇయర్ నుంచి ఇస్తున్నాను. మధ్యాహ్న భోజన పథకం ఉంది కదా ఎండిఎం స్కూల్స్లో అంటే అంగన్వాడీస్, ఈ రెండింటిలో ఐదేళ్ళ నుంచి ఇస్తా ఉన్నాం. వన్ ఇయర్ నుంచి మీకు ఇస్తా ఉన్నాం. ఓకే, ఆ ఆ బియ్యంలో ఇది ఈ బియ్యం స్పెషాలిటీ ఏంటంటే గంజిలో కరిగిపోతుంది. మీరు నోట్లో పెట్టుకుని బుగ్గను పెట్టుకుంటే కొద్దిసేపటికి మెత్తగా అయిపోతుంది, కరిగిపోతుంది అనమాట. అప్పుడు గంజి వంచకూడదు. మీకు.